అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ములుగు జిల్లా వాజేడు ఎస్ఐ హరీష్ హత్య చేసుకున్న ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ముళ్లకట్ట సమీపంలో రిసార్ట్లో సర్వీస్ రివాల్వర్తో కాల్చుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. వ్యక్తిగత కారణాలతో హరీష్ ఆత్మహత్య చేసుకున్నట్లు సమాచారం. ములుగు జిల్లా వాజేడు ఎస్ఐ హరీష్ ఆత్మహత్య చేసుకున్నాడు. ముళ్లకట్ట సమీపంలోని రిసార్ట్లో సర్వీస్ రివాల్వర్తో కాల్చుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. వ్యక్తిగత కారణాలతో హరీష్ ఆత్మహత్య చేసుకున్నట్లు సమాచారం. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సుధాకర్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సుధాకర్,
Thank you Ravi. ఈ రోజు ఉదయం తెల్లవారుజామున ఏటున్న ములుగు జిల్లా వాజేడుకు సంబంధించిన ఎస్ఐ హరీష్ ఈ రోజు ఉదయం తెల్లవారుజామున అతను ముల్లకట్ట వద్ద వద్ద ఉన్న హరిత రెస్టారెంట్ లో అతను సూసైడ్ చేసుకోవడం జరిగింది. అతన్ని సర్వీస్ రివాల్వర్ తో పాయింట్ బ్లాక్ లో కాల్చుకొని చనిపోయారు. అతనికి ఎందుకంటే గత కొద్ది రోజుల క్రితమే అంటే కొన్ని కొన్ని వేరే వేరే కారణాల ద్వారా అతనికి ఫ్యామిలీ పరంగా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి కూడా కొంతమంది చెప్పుకోవడం జరుగుతుంది. అతను ఇంకా వివాహం కాలేదు, మరికొద్ది రోజుల్లో కూడా ఎంగేజ్మెంట్ ఉంది. దాని తర్వాత ఫిబ్రవరిలో కూడా పెళ్లి, అతని మ్యారేజ్ కూడా ఉందని చెప్పేసి అతనికి ఉన్న కొంతమంది మిత్రులు చెప్పడం జరుగుతుంది. ఇదే క్రమంలో చూస్తే ఇతనికి ఈ యొక్క అంటే సూసైడ్ చేసుకోవడానికి గల కారణాలు కూడా పూర్తి స్థాయిలో తెలియవలసింది. ఎందుకంటే అతనికి నిన్న రాత్రి అంటే మధ్యరాత్రి జరిగిందా లేదంటే ఈరోజు తెల్లవారుజామున జరిగిందా తెలియవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే నిన్న ఏటూరునాగారం సమీపంలోని జరిగిన భారీ ఎన్కౌంటర్ లో కూడా వీళ్ళందరూ కూడా పాల్గొని అక్కడ బందోబస్తు కానీ దేనికైనా ఒక దాంట్లో పాల్గొని రావాల్సి వస్తున్న పరిస్థితి కూడా ఉంది. దాంతో పాటు అక్కడ పాల్గొన్న తర్వాత వీరు ఆ నుండి నేరుగా హోటల్ రూమ్ కి వెళ్ళి హోటల్ రూమ్ లో అతను ఉండడంతో పాటు అతనితో పాటు ఇంకో మరొక మహిళ ఉన్నారని చెప్పి కూడా అంటే కొంతమంది చెప్తా చెప్పడం జరుగుతుంది. ఆ మహిళ ఎవరు అనేది కూడా తెలియాల్సిన పరిస్థితి ఉంది. అతనికి వివాహం కూడా నిశ్చితా నిశ్చితార్థం కాక అయ్యేది ఉంటే మరి కాస్త మరికొద్ది రోజుల్లో కూడా ఎంగేజ్మెంట్ ఉంది, దీని తర్వాత పెళ్లి కూడా ఉందని చెప్పేసి అతనికి స్నేహితులు కూడా చెప్పడం జరిగింది. ఆ ఇదే ప్రాబ్లమా లేదంటే గత కొద్ది రోజుల క్రితం కూడా చూస్తే ఇటు వాజేడులో మొన్న అంటే పది పదిహేను పది రోజుల క్రితం జరిగిన ఇద్దరు మా పోలీస్ ఇన్ఫార్మర్ కు సంబంధించిన వారిని మావోయిస్టులు వచ్చి వారిని వేటగొడవలతో నరికిన దానిపైన కూడా కొన్ని అనుమానాలు కూడా వస్తున్నాయి. పై అధికారులు కూడా వారిని ఇంతవరకు పట్టుకోలేకపోయారా లేదంటే పై అధికారులతో ఒత్తిడి ఉందా అని చెప్పి అనే ఒక అంటే ఇలాంటి అనుమానాలు కూడా చాలా వరకు ఉన్నాయి. లేదంటే అతని కుటుంబ సమస్యనా అని చెప్పి కూడా తెలియాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికైతే అక్కడికి స్థానికంగా ఉన్న ఇటు ఏటునారం సంబంధించిన సిఐ గానీ ఇటు వాజేడు వెంకటపురం సంబంధించిన సిఐ వీరిద్దరి సమక్షంలోని అతని బాడీని డెడ్ బాడీని ఏటునారం పోస్ట్ మార్టంకి అయితే ఏటునాగరం గవర్నమెంట్ హాస్పిటల్ తరలించడం జరిగింది.
Right
అక్కడ పోస్ట్ మార్టం చేసిన తర్వాత వారి యొక్క కుటుంబ సభ్యులకు అప్పచెప్తామని చెప్పేసి చెప్తున్నారు.
right right thank you Sudhakar.
Ravi.